మిత్రులారా, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి టాపిక్ ఏంటంటే ఒవేరియన్ క్యాన్సర్. గర్భసంచి ముఖద్వారం దగ్గర అలాగే ఆ ఓవరీస్ దగ్గర ఏర్పడేటువంటి రెండు రకాల క్యాన్సర్స్ ఉంటాయి. వీటిల్లో ముఖద్వారం దగ్గర ఏర్పడినట్లయితే సర్వైకల్ క్యాన్సర్ అని, అలాగే ఓవరీస్ భాగం దగ్గర ఏర్పడినట్లయితే ఒవేరియన్ క్యాన్సర్ అని చెప్తూ ఉంటాము. అయితే ఈ సర్వైకల్ క్యాన్సర్ అంటే, సర్విక్స్ అంటే గర్భసంచి యొక్క ముఖద్వారాన్ని మనం చెప్తాము. అంటే ఆ టాయిలెట్ చేసేటువంటి కొంచెం పై భాగం దగ్గర ఉండేటువంటి గర్భసంచి చిన్న భాగాన్ని, చివరి టిప్పును సర్విక్స్ అని అంటాము. ఆ భాగం దగ్గర చిన్నపాటి కణితి ఏర్పడుతూ అది నొప్పి, మంటలాగా ఉండడము, దురదగా ఉండడం లాంటి లక్షణాలు కనబడుతూ ఉంటాయి. ఇది ఒక రకమైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్తో జనరల్గా వస్తూ ఉంటుంది. కారణం ఏంటి అంటే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండేటువంటి వ్యక్తులకు ఈ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అనేది వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొందరిలో ఒక మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అంటే ఒక 3 నుండి 5 ప్రెగ్నెన్సీలు దాటిన తర్వాత ఉండేటువంటి మహిళల్లో ఇమ్యూనిటీ తక్కువగా ఉన్నప్పుడు కూడా ఇది తలెత్తే అవకాశం కనపడుతుంది. అలాగే ఇమ్యూనో సప్రెసెంట్ మందులు ఎక్కువ కాలంగా వాడిన వ్యక్తులకు కూడా ఇది వచ్చేటువంటి అవకాశాన్ని మనం చూస్తున్నాం. ఇమ్యూనో సప్రెసెంట్ మందులు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కీళ్లవాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది. ఆ నొప్పి అంటే కీళ్లవాతం అదుపులో లేకపోతే కొన్ని రకాల మందులు డాక్టర్ గారు రాసిస్తారు. దానివల్ల ఆ డిసీజ్ అనేది అదుపులోకి వస్తుంది, కానీ తట్టుకునే శక్తి తగ్గుతుంది. ఇప్పుడు ఇలా తట్టుకునే శక్తి తగ్గినటువంటి వ్యక్తి యొక్క హస్బెండ్కు ఈ ప్రాబ్లం ఉంటే అలా ఇక్కడ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏమవుతుంది, కంటిన్యూస్గా మహిళల్లో బ్లీడింగ్ అనేది అవ్వడం ఎక్కువగా ఉంటుంది. అంటే 3 నుంచి 5 రోజుల వరకు అవ్వాల్సినటువంటి పీరియడ్స్ అనేవి ఎక్కువ రోజుల పాటు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత మహిళల్లో కూడా మధ్య మధ్య మళ్ళీ స్పాటింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే నెలసరికి నెలసరికి మధ్య కూడా 1-2 రోజులు బ్లీడింగ్ అయ్యి ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. యూరిన్లో తీవ్రమైనటువంటి మంట ఉంటుంది. ముఖ్యంగా హస్బెండ్తో కలయిక తర్వాత విపరీతమైనటువంటి నొప్పి, మంట ఉంటుంది. అలాగే బ్లడ్ పడడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, బ్లడ్ పడడం, కలయిక తర్వాత బ్లడ్ పడుతున్నప్పుడు మనం సర్వైకల్ క్యాన్సర్ని ఎక్కువగా అనుమానించాలి. ఈ లక్షణాలు అధికంగా కనపడతాయి. దాంతోపాటు జ్వరము, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు కనపడతాయి. ఈ హ్యూమన్ ప్యాపిల్లోమా వైరస్ అనేది అంత ప్రమాదకరంగా ఉంటుంది. అయితే ఇవి రాకుండా ప్రజెంట్ మార్కెట్లో వ్యాక్సిన్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి. యంగ్ ఏజ్ అమ్మాయిల్లో బిఫోర్ మ్యారేజ్ కూడా హెచ్పివి వ్యాక్సినేషన్ తీసుకున్నట్లయితే క్యాన్సర్ని అంటే సర్వైకల్ క్యాన్సర్ని నివారించిన వ్యక్తులం అవుతాము. ముఖ్యంగా ఎవరు తీసుకోవాలి అంటే వంశపారంపర్యంగా మదర్కి ఉందండి, మాకేమైనా వచ్చే అవకాశం ఉందా అని అమ్మాయిలు అడుగుతున్నట్లయితే ఖచ్చితంగా ఉంటుందమ్మా, ఈ వ్యాక్సిన్ తీసుకోవడం మంచిది అని చెప్పేసేయాలి.
సో అలా వ్యాక్సిన్ తీసుకోవాలి. ఇంకొకటి, ఈ లక్షణాలు తీవ్రంగా ఉన్నప్పుడు విపరీతంగా పొత్తి కడుపులో నొప్పి రావడం ఉంటుంది. కాళ్ళు లాగడము, పొత్తి కడుపులో నొప్పి, తరచుగా జ్వరం ఉండడం అనేది కనపడుతుంది. ఇలాంటి అనుమానాలు కలిగినప్పుడు నిర్ధారణ పరీక్షలు ఖచ్చితంగా చేయించుకోవాలి. వీటికి చేయించేటువంటి పరీక్ష పేరు ప్యాప్ స్మియర్ పరీక్ష అంటాము. PAP smear పరీక్ష అంటాము. ఈ పరీక్ష ద్వారా మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అంటే డాక్టర్ గారు స్వయంగా కూడా చేస్తారు దీని పరీక్షను. ఏముండదు, ఒక చిన్న బ్రష్ లాగా ఉంటుంది, ఒక బ్రిజిల్ ఉంటుంది. అది గర్భసంచి ముఖద్వారం దగ్గర చిన్నగా టచ్ చేసి చూస్తారు. అక్కడ ఏమైనా మ్యూకస్, లాలాజలం లాగా ఏదన్నా యోనిలోని స్రవాలు ఎక్కడైనా మనకు తగిలినట్లయితే దాన్ని స్మియర్ మీద, గాజు పలక మీద వేసి మైక్రోస్కోప్లో చూస్తే ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదా అనేది పెథాలజిస్ట్ గారు చెప్తారు. దానికి అనుగుణంగా మనం మందులు వాడినట్లయితే చాలా వరకు అదుపులోకి వస్తుంది. ఇక ఈ సర్వైకల్ క్యాన్సరే కాకుండా ఓవేరియన్ క్యాన్సర్కి కూడా దగ్గర సంబంధంగా చూస్తుంటాం. ఒవేరియన్ క్యాన్సర్లో ఏమవుతుంది, తెల్ల బట్ట వైట్ డిశ్చార్జ్ అనేది ఎడతెరిపి లేకుండా ఉంటుంది. సర్వైకల్ క్యాన్సర్లో మనం చెప్పుకున్నట్ల కలయిక తర్వాత నొప్పి, బ్లీడింగ్ అవ్వడం అధికంగా ఉంటుంది. ఈ రెండు కూడా గర్భసంచికి సంబంధించిన క్యాన్సర్సే కాకపోతే. అయితే వీటికి అందరూ చేసేటువంటి లక్షణం ఏంటంటే ఒక క్యాన్సర్కి సంబంధించిన స్పెషలిస్ట్ని కలవడము, మందులు వాడడం చేస్తుంటారు. నేను తప్పనట్లేదు, కలవాలి, చికిత్స తీసుకోవాలి. కానీ సపోర్టివ్గా ఇమ్యూనిటీని పెంచుకునేటువంటి హోమియోపతి మందులు వాడుకుంటే కూడా చాలా మంచిది. 10 10 మందులు ఎక్కువగా వాడినట్లు ఏమవుతుందంటే ఇమ్యూనిటీ ఇంకా పడిపోతుందండి. కాబట్టి ఇమ్యూనిటీ అలా పడిపోకుండా ఇమ్యూనిటీని బూస్టప్ చేసుకుంటూ హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే చాలా చక్కగా మనకు ఈ సర్వైకల్ క్యాన్సర్ కానివ్వండి, అలాగే ఒవేరియన్ క్యాన్సర్ కానివ్వండి అద్భుతంగా తగ్గుతుంది. ఇక ఈ ప్రాబ్లం ఎక్కువగా ఎవరికి వస్తుంది అంటే 35 నుండి 55 ఏజ్ గ్రూప్లో చాలా అధికంగా మనం చూస్తుంటాం. అలాగే ఇంకా ఎవరికి ఈ ప్రాబ్లం అధికం ఉంటుందంటే ఇమ్యూనిటీకి సంబంధించిన అంశాలంటే HIV లేదా ఇతర virus infections, herpes simplex virus, herpes అని వింటూ ఉంటాం మనం. ఆ హెర్పిస్ వైరస్ కానీ, HIV AIDS virus కానీ, కీళ్ళ నొప్పులు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ సంబంధించిన కీళ్ళ నొప్పులు కానివ్వండి, లేదా సోరియాసిస్కి ఎక్కువ కాలంగా మందులు వాడేటువంటి వ్యక్తులకు, వీళ్లకు ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళల్లో ఈ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమ్యూనిటీని ఖచ్చితంగా కాపాడుకునేటువంటి మందులు వాడుకోవాలి. అలాగే ఫుడ్ ఐటమ్స్లో కూడా రెగ్యులర్గా ఈ ఇన్ఫెక్షన్ని తగ్గించేందుకు హోమియోపతి మందులు మనం చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అండ్ మనకు రీసెంట్గా అవైలబుల్ ఉంటుంది బయట మార్కెట్లో డ్రాగన్ ఫ్రూట్ అని అంటుంటాం మనం. ఈ రెడ్ కలర్లో పెద్దగా టేస్ట్ ఉండకుండా జిగురుగా ఉండేటువంటి ఒక ఫ్రూట్ మార్కెట్లో దొరుకుతుంది, డ్రాగన్ ఫ్రూట్ అంటాం. ముళ్ళు ముళ్ళులాగా ఏర్పడుతుంది. ఈ పండు చాలా మంచిదండి. సర్వైకల్ క్యాన్సర్ని నివారించేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇలాంటి లక్షణాలు మీలో ఎవరికైనా ఉన్నట్లయితే హోమియోపతి మందులు వాడండి. లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్ చేయండి. రెగ్యులర్గా హోమియోపతి మందులు కొరియర్ కానీ పోస్టల్ సర్వీస్ ద్వారా తీసుకోండి. అద్భుతమైన పరిష్కారాలు మీకు లభిస్తాయి. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you. నమస్కారం.